ఓం శ్రీ పరమాత్మనే నమః. శ్రీ భగవత్యై నమః. శ్రీమద్దేవి భాగవతము 7వ స్కందము 25వ అధ్యాయము. ఈ 25వ అధ్యాయంలో పాము కాటువేయగా రోహితుడు మరణించటము, రాణి విలపించటము, వారి ఎడల చండాలుడు క్రూరముగా ప్రవర్తించటము మనం తెలుసుకుంటాము. మొత్తం 7వ స్కందంలోని 20వ భాగం మనం ఇప్పుడు తెలుసుకుంటున్నాము. సూత మహర్షి చెప్తున్నాడు, శౌనక, రాజకుమారుడగు రోహితుడు ఆడుకుంటూ బయటకు వెళ్ళాడు. అతనితో అనేక మంది బాలురు ఉన్నారు. ఆడుకునిన తరువాత వారు కుశలను తెంపుతున్నారు. కుశలు అంటే దర్భ. రాజకుమారుడు తన శక్తికి తగినట్లు వ్రేళ్లతోటి కుశల కొనభాగములు కల కోమలమైన దర్భలను పెకిలిస్తున్నాడు. దీని వలన నా గురుదేవులు ప్రసన్నులవుతారు. ఈ విధంగా అంటూ రెండు చేతులతో కుశలను పెళ్ళగించటానికి ప్రయత్నిస్తున్నాడు. ఉత్తమ లక్షణములు గల సమిధలను కుశలను కావలసినన్ని ప్రోగు చేశాడు. అగ్నిహోత్రమునకు శ్రద్ధతో పలాస వృక్షపు కర్రలను కూడా త్రుంచాడు. అన్నింటినీ ఒక మోపుగా కట్టాడు. దానిని తల మీద ఉంచుకొని నడుస్తూ వస్తున్నాడు. బాలకుడు ఎంతో సుకుమారుడు. నడిచి నడిచి అలసిపోయాడు. అతనికి దప్పిక అవుతున్నది. ఆ బాలుడొక జలాశయమును చేరాడు. ఆ సమీపమున భూమి అందు తల మీద ఉన్న బరువును దింపాడు. కావలసినంత నీరు త్రాగి అక్కడ కొంతసేపు విశ్రమించాడు. తరువాత వల్మీకముపై ఉన్న ఆ మోపును ఎత్తసాగాడు. వల్మీకము అంటే పుట్ట. పుట్టపైనున్న ఆ మోపును ఎత్తసాగాడు. ఇంతలో విశ్వామిత్రుని ప్రేరణతో ఒక పెద్ద విషసర్పము ఆ రంధ్రము నుండి బయటకు వచ్చింది. అది ఎంతో భయంకరముగా ఉన్నది. వెంటనే రాజకుమారుని కాటు వేసింది. కాటు వేయగానే రోహితుడు భూమి మీద పడిపోయాడు. తన స్నేహితుడు మరణించాడని తెలుసుకొని బాలురందరూ బ్రాహ్మణుని ఆశ్రమానికి వెళ్ళిపోయారు. భయము వలన ఆ బాలకుల హృదయములందు వ్యాకులత వ్యాపించింది. ఎంతో ఉద్వేగముతో రోహితుని తల్లి ఎదుటకు వెళ్ళి వారిట్లా చెప్తున్నారు, బ్రాహ్మణదాసి, నీ కుమారుడు ఆడుకుంటూ బయటకు వెళ్ళాడు. మేమందరము అతని వెంటే ఉన్నాము. ఒక సర్పము అక్కడ నీ కుమారుని కాటువేసింది అని చెప్పారు. దాని వలన అతడక్కడికక్కడే మరణించాడు అని ఆ పిల్లలు చెప్తారు. అశనిపాతము వంటి ఆ మాట విని రాణి మూర్ఛితురాలై మొదలు నరికిన అరటి చెట్టులాగా భూమి మీద పడిపోయింది. అప్పుడు బ్రాహ్మణుడు కోపముతోటి రాణి యొక్క ముఖము మీద జలబిందువులు చల్లాడు. వెంటనే రాణికి స్పృహ వచ్చింది. అప్పుడు ఆ బ్రాహ్మణుడు ఆమెతో ఇలా అంటున్నాడు, దుష్టురాలా, సాయంకాలం సమయమున ఏడ్వటము అశుభ సూచకము. దీని వలన ఇంటిలో దారిద్ర్యము ప్రవేశిస్తుంది. దీనిని తెలిసి కూడా ఎందుకు రోదిస్తున్నావు? నీ హృదయములో ఏమాత్రము సిగ్గునకు చోటు లేదా? ఈ విధముగా బ్రాహ్మణుడు అడుగగా రాణి సమాధానమేమి కూడా ఇవ్వలేదు. పుత్రశోకముతో దుఃఖిస్తున్న ఆ నిస్సహాయురాలు ఏడుస్తూనే ఉన్నది. ఆమె ముఖము కన్నీటితో తడిసిపోయింది. తలయందలి కేశములు చెల్లాచెదురై ఉన్నాయి. ఆమె స్థితి దయనీయమై ఉన్నది. రాణి శరీరమంతా ధూళి దూసరితరమై ఉన్నది. మరలా క్రోధావేశముతో బ్రాహ్మణుడు రాణితో ఇలా అంటున్నాడు, దుష్టురాలా, నీవు ధిక్కరింపదగిన దానివి. నీకు మూల్యమును చెల్లించి కూడా నా పనులను చెయ్యడానికి నీవు ఉద్యమించుట లేదు. నీవు ఈ పని చెయ్యలేకపోతే నా వద్ద ద్రవ్యం ఎందుకు తీసుకున్నావు? ఈ విధంగా పదే పదే నిష్ఠుర వచనములను పలుకుతూ బ్రాహ్మణుడు రాణిని బెదిరించసాగాడు. రాణి కనుల నుండి ఎడతెగకుండా అశ్రువులు రాలుతున్నాయి. ఆమె దుఃఖముతో బొంగురుపోయిన గొంతుకతో తాను ఏడ్చుటకు కారణమును బ్రాహ్మణునితో చెప్పింది. స్వామి, నా కుమారుడు చిన్నవాడు, బయటకు వెళ్ళాడు. వానిని సర్పము కాటు వేసింది. వాడు మరణించాడు. బ్రాహ్మణోత్తమ, నేను ఆ బాలుని చూడటానికి వెళ్ళగోరుతున్నాను. దయచేసి మీరు నాకు అనుమతినివ్వండి. పుత్రుని దర్శించుట నాకు పరమ దుర్లభమయ్యింది. ఈ విధంగా కరుణార్థ వచనములు పలికి రాణి మరలా రోదింపసాగింది. అప్పుడు కోపముతో ఆ బ్రాహ్మణుడు ఆమెతో మరలా ఇట్లా అంటున్నాడు, నీచ వ్యవహారమునందు ఆసక్తురాలవగు మూర్ఘురాలా, నీకు పాపమును గురించి తెలియదా? స్వామి నుండి వేతనమును తీసుకొని అతని కార్యమును చక్కగా నిర్వహింపనివాడు భయంకరమైన రౌరవ నరకములందు పడతాడు. ఒక కల్పము నరకమును అనుభవించిన తరువాత అట్టివాడు కోడి యోనియందు జన్మిస్తాడు. నీకు ఏమాత్రమైన పరలోక భయముంటే వచ్చి వెంటనే నా పనియందు లగ్నముకా. అప్పుడు బ్రాహ్మణుడు ఇట్లు అనగానే వణికిపోతూ రాణి అతనితో ఇట్లా అంటున్నది, ప్రభు, మా మీద కృప చూపండి, మీరు ప్రసన్నులు కండి. బాలుని చూసి వెంటనే వస్తాను. ఈ మాత్రము సమయము నాకు అనుగ్రహించండి. అక్కడికి వెళ్ళుటకు నన్ను ఆజ్ఞాపించండి. ఈ విధంగా పలికి రాణి తల వంచి బ్రాహ్మణుని పాదముల మీద పడింది. పుత్రశోకమున ఎంతో దుఃఖితయ్యై ఆమె విలపిస్తూ ఉన్నది. తరువాత రోషముతో నేత్రములు ఎర్రబారగా కుపితుడైన బ్రాహ్మణుడు రాణితో మరలా ఇట్లా అంటున్నాడు, నీ కుమారునితో నాకేంటి పని? నీవు ముందు ఇంటి పనిని చెయ్యి. కొరడా దెబ్బలను కొట్టు, నా క్రోధము నీ వెరుగవా? ఈ విధంగా బ్రాహ్మణుడు చెప్పగా రాణి ధైర్యమును వహించి ఇంటి పనులను చెయ్యసాగింది. పాదములను ఒత్తుట, తైలమర్దనము మొదలగు పనులను చేసింది. ఈ పనులు చేస్తూ ఉండగా అర్ధరాత్రి సమయమైంది. బ్రాహ్మణుడు రాణితో చెప్పాడు, నీవిప్పుడు నీ కుమారుని వద్దకు వెళ్ళవచ్చు. అతని దహన సంస్కారములు చేసి తొందరగా ఇంటికి రా. నీ వలన మా ఇంటి పనులకేమాత్రము ఆటంకము కలుగడానికి వీలు లేదు. ఆ అర్ధరాత్రి సమయమున రాణి ఒంటరిగా రోదిస్తూ విలపిస్తూ పుత్రుని వద్దకు వెళ్ళింది. చనిపోయిన బాలుని చూసి శోకముతో ఆమె హృదయము రగిలిపోతున్నది. దూడను పోగొట్టుకున్న ఆవులాగా, తన గుంపు నుండి వేరైన జింకలాగా ఆమె కనిపిస్తున్నది. కాశీనగరము నుండి బయటకు వచ్చిన వెంటనే ఆమెకు చనిపోయిన కుమారుని శరీరము కనిపించింది. కట్టెలు, కుసెలు, గడ్డిపోచలు ఆలంబనముగా కొని ఆ బాలుడు ఆ భూమి మీద సేవకునిలాగా పడి ఉన్నాడు. అప్పుడు దుఃఖముతో ధైర్యం కోల్పోయి పరమ నిష్ఠుర శబ్దములను ప్రయోగించి రాణి ఇట్లా విలపిస్తూ ఉన్నది. నాయనా, నా ఎదుటకు రమ్ము. ఈ సమయమున నీవు అలిగితివా చెప్పుము. అమ్మా అమ్మా అని పదే పదే పిలుస్తూ నా ఎదుటకు వస్తూ ఉండేవాడవి. ఇట్లు పలికి రాణి కొన్ని అడుగులు ముందుకు వేసింది. మూర్ఛతో మరణించిన పుత్రుని మీద పడింది. తరువాత స్పృహ వచ్చి తన రెండు చేతులతో బాలకుని స్పృశించింది. బాలుని ముఖముపై ముఖము నుంచి అత్యంత హృదయ విదారకమైన శబ్దములను ప్రయోగించి ఏడవసాగింది. చేతులతో తలను వక్షస్థలమును కొట్టుకుంటూ ఆమె కరుణతో విలపిస్తూ ఉన్నది. అయ్యో కుమారా, అయ్యో నాయనా, అయ్యో బాలక కుమారా, సుకుమారుడవైన నా తండ్రి, నీవెక్కడికి వెళ్ళిపోయావు? అయ్యో రాజేంద్ర, నీవెక్కడికి వెళ్ళిపోతివి? నీ ఈ బాలకుని చూడుము. ప్రాణముల కంటే అధిక ప్రేమకు నోచుకొనిన పుత్రుడు మరణించి భూమి మీద పడి ఉన్నాడు. బాలకుని ప్రాణములు తిరిగి వచ్చునేమో అను ఆశ పడచూపుతున్నట్లు కుమారుని ముఖమును తదేక దృష్టితో చూడసాగింది. కుమారుడు జీవించి లేడని అతనిలో కదలికలు లేకపోవుట చూసి ఆమె మరలా మూర్ఛితురాలయ్యింది. స్పృహ వచ్చిన తరువాత తన చేతిని బాలుని ముఖము మీద ఉంచి నిమిరింది. నాయన, భయంకరమైన ఈ నిద్రను వదిలిపెట్టు, తొందరగా మేల్కో. అర్ధరాత్రి దాటింది. వందలాది నక్కలు కూస్తున్నాయి. భూత ప్రేత పిశాచాదులు గుంపులు గుంపులుగా భయంకరమైన శబ్దములు చేస్తున్నాయి. ప్రొద్దుగ్రుంకగానే నీ స్నేహితులందరూ తమ ఇండ్లకు వెళ్ళిపోయారు. నీవక్కడివే ఇక్కడ ఉన్నావు.
సూతుడు చెప్తున్నాడు, శౌనక, దుర్బల శరీరము గల రాణి ఈ విధంగా విలపిస్తూ, నాయనా, నీవు పూర్తిగా బాలుడవు, సుకుమారుడవు, అందరూ కూడా ముద్దుగా రోహితుడని పిలుస్తారు. కుమారా, నేను మాట్లాడుతున్నాను కానీ నీవేమీ సమాధానమివ్వటము లేదు. నాయనా, నేను నీ తల్లిని, ఇది నీకు తెలియదా? నా వైపు దృష్టి సారించుము. పుత్ర, మనకు దేశము నుండి వెళ్ళిపోవలసి వచ్చింది. రాజ్యశాసనము చేతి నుండి జారిపోయింది. పతిదేవుడు నన్ను ఇతరులకు విక్రయించాడు. నేను దాసీ పనులయందు నియమించబడ్డాను. ఇన్ని కష్టములు ఎదుర్కోవలసి వచ్చినా నేను నిన్ను చూసే బతుకుతున్నాను. నాయనా, నీవు జన్మించినప్పుడు బ్రాహ్మణులు నీ భవిష్యత్తును గురించి చెప్పారు. ఈ బాలకుడు దీర్ఘాయుష్మంతుడు అవుతాడని చెప్పారు. భూమిని పాలిస్తాడని, పుత్ర పౌత్రులతో అలరారుతాడని, సంపదలతో తులతూగుతావని, సూర్యుడు వీరుడై దానములిస్తావని, పరాక్రమవంతుడవవుతావని చెప్పారు. బ్రాహ్మణులను, గురువులను, దేవతలను పూజిస్తావని, తల్లిదండ్రుల ఎడల ప్రేమ కలిగి ఉంటావని, సత్యవాది జితేంద్రుడవవుతావని చెప్పారు. వత్స, వారి వచనములన్నీ ఇప్పుడు అసత్యములవుతున్నాయి. నీ అరచేతిలో చక్రము, మత్స్యము, ఛత్రము, శ్రీవత్సము, స్వస్తికము, ధ్వజము, కలశము, చమరము మొదలైన శుభలక్షణములెన్నో కలవని మేము మురిసిపోయాము. అవన్నీ కూడా ఇప్పుడు నిష్ఫలములయ్యాయి. భూమిని శాసించు ఓ రాజేంద్ర, నీ రాజ్యము, మంత్రిమండలి, సింహాసనము, ఛత్రము, ఖడ్గము, సంపదలు ఇవన్నీ కూడా ఎక్కడికి పోయాయి? కుమార, అయోధ్య ఆకాశ హర్మ్యములు, ఏనుగులు, గుర్రములు, రథములు, ప్రజలు, వీటన్నిటితో పాటు నీవు కూడా నన్ను వదిలిపెట్టి ఎక్కడికి వెళ్ళావు? ఓ ప్రియా, ఓ రాజేంద్ర, మీరిక్కడికి వచ్చి మీ ప్రియపుత్రుని చూడండి. ఈ కుమారుడే మీ గుండెల మీదకు ఎక్కి కుంకుమతో దానిని రంగరిస్తూ ఉన్నాడు. వాని శరీరము కందిన బురదతో మీ వక్షస్థలము మలినమవుతున్నది. మీ ఒడిలో కూర్చొని బాల్య చాపల్యముతో మీ తల మీదనున్న కస్తూరితో మిళితమైన చందనమును తన చేతితో తొలగించేవాడు. మట్టి అంటుకొనిన వీని ముఖమును మీరు స్నేహపారవశ్యమున ముద్దులాడుతూ ఉండేవారు. అట్టి వాని ముఖమున ఈరోజు నేను ఈగలు వాలటము చూస్తున్నాను. అట్టి ఆ మీ కుమారుడు ఈరోజు మరణించి దిక్కులేని వాడై భూమి మీద పడి ఉన్నాడు. వీనిని చూడండి.
హా దైవమా, పూర్వజన్మలో నేనెట్టి పాపకర్మను చేసితినో కదా, దాని ఫలమునిప్పుడు అనుభవిస్తున్నాను. దీనికంతము లేదు. నాయనా, అయ్యో కుమారా, నా చక్కని పుత్ర. రాణి ఈ విధంగా బిగ్గరగా విలపిస్తూ ఉన్నది. నాగరికులకు ఆ ఏడ్పులు వినపడుతున్నాయి. వారికి నిద్రాభంగము కలిగింది. ఎంతో ఆశ్చర్యముతో పరుగెత్తుకుంటూ వారు రాణి దగ్గరికి వచ్చారు. నాగరికులైన జనులు రాణితో మాట్లాడటము తదుపరి భాగంలో తెలుసుకుందాం. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.